హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా మంచి అండ్ హెల్తీ రెసిపీ, చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు అండి. శనగ గుగ్గిళ్ళు, మేమైతే గుగ్గిళ్ళు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈరోజైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను శనగలు తీసుకున్నా, ఓవర్ నైట్ సోక్ చేశాను. నైట్ అంతా సోక్ చేసుకుంటే మనకి శనగలు మెత్తగా ఉడుకుతాయండి. ఇవి నాటు శనగలు అనమాట. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి వైట్గా ఉండే శనగల కంటే. ఇప్పుడు మనము ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న శనగలు మొత్తం తీసుకోవాలి. మీకు ఎన్ని శనగలు అయితే కావాలో అన్ని తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. అంటే మనకి నీళ్ళు ఎప్పుడైనా శనగల పైన ఒక 2 ఫింగర్స్ పైన ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఇందులోకి ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి శనగలు బాగా టేస్ట్ బాగుంటాయండి. అంటే చప్పగా లేకుండా శనగలకి ఉప్పు పట్టుకొని బాగుంటాయి మనకు ఉడికేటప్పుడు. ఇప్పుడైతే మనము 3 విజిల్స్ రాణించుకోవాలి. శనగలు మెత్తగా ఉడకాలంటే 3 విజిల్స్ వేసుకోవాల్సిందే అండి. ఇలా 3 విజిల్స్ వేసుకున్న తర్వాత శనగలు అయితే మనకి బాగా ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత ఏదైనా ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలండి శనగలు మెత్తగా ఉడికాయా లేదా, లేకపోతే మళ్ళీ ఒక విజిల్ వేసుకోవాలి. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనం ఇంకొక బాండి తీసుకొని బాండిలోకి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పల్లి నూనె, గానుగ నూనె వేసుకుంటున్నాను. వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కరివేపాకు కొంచెం ఎక్కువగానే నేను వేసుకుంటున్నాను. కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. నేను చిన్నగా చాప్ చేసి వేసుకున్నానండి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఇది ప్రసాదంగా పెట్టాలనుకుంటే ఆనియన్ కావాలంటే స్కిప్ చేసుకోవచ్చండి. కొంతమంది ఆనియన్ వెల్లుల్లి వేయకుండా ప్రసాదం పెడుతుంటారు కదా, అందుకు మీరు మామూలుగా తినడానికైతే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. అమ్మవారికి శుక్రవారం రోజు అలా పెడితే చాలా బాగుంటుందండి ప్రసాదం. ఇక్కడ నేను ఉప్పు యాడ్ చేస్తున్నా. ఉప్పు చాలా తక్కువగానే వేసానండి, ఎందుకంటే ఆల్రెడీ శనగలు ఉడికేటప్పుడు మనం అక్కడ ఉప్పు వేస్తాం కదా, కాబట్టి ఇక్కడ తిరువాతలో కొద్దిగా ఆనియన్స్కి కోసం మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనము పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి చాలా బాగుంటుందండి ఈ రెసిపీలో. చాలామంది పచ్చి కొబ్బరి వేసుకోరు. పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇలా గుగ్గిళ్ళు చేసేటప్పుడు చాలా బాగుంటాయి. శనగలతో అయితే మంచి కాంబినేషను. తింటుంటే పచ్చి కొబ్బరి ఆ శనగల కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇలా బాగా కలుపుకోవాలండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. మగ్గిపోయింది మనకు ఆల్రెడీ పోపు. ఇక్కడైతే శనగలు ఆల్రెడీ మనం ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, అందులోకి ఇందాక మనం చేసుకున్న పోపు మొత్తం వేసేసుకోవాలి. అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకవేళ మీ ఈ స్టేజ్లో ఒకవేళ ఉప్పు చెక్ చేసుకొని మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని ఇంకా మనం తినేసేయడమే అండి. అమ్మవారికి ప్రసాదంగా అయినా చాలా బాగుంటుంది. మనం క్విక్గా చేసుకోవచ్చు. ఓన్లీ శనగలు నానబెట్టుకున్నామంటే నైట్ మార్నింగ్ లేవగానే ఇలా శనగలు పెట్టేసామంటే వెంటనే అయిపోతుందండి. ఒక పోపు చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, అది కూడా పెద్ద టైం పట్టదు. ఇక్కడైతే చాలా హెల్దీ అండ్ చాలా మంచి రెసిపీ అండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రోటీన్ సోర్స్ ఉంటుంది, ఇందులో ఫైబర్ ఉంటుంది, అన్నీ హెల్త్కి చాలా మంచిదండి. మనం ఆయిల్ కూడా క్వాంటిటీ చాలా తక్కువ వేసుకున్నాం, అది గానుగ నూనె వేసుకున్నాం కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్గా పెట్టడానికి చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.